దైవ ప్రదేశమైన ఈ మేడారంలో అద్భుతమైన డెవలప్మెంట్ కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆదేశానుసారం ఇక్కడ వడివడిగా పూర్తి చేసుకునే దిశలో ఈనాడు నడుస్తున్నాయి. ఈ కార్యక్రమం చేపట్టే నాటికి పీరియడ్ ఒక 90-95 డేస్ ఉందనుకున్నాం. ఆ టైంలో స్థానిక వర్షాలు ఇతరత్ర కారణంగా మొదట ఒక వారం రోజులు లేట్ అయినా అధికారులు రాత్రనక పగలనక అహర్నిశలు కష్టపడి అద్భుతంగా ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగాతో పాటు భక్తుల అవసరాలకు ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా, అదే రకంగా పూజారుల సూచనలకి ఏదైతే దైవకంగా సంబంధించిన ఈ కార్యక్రమం ఎక్కడ పవిత్రతకి శాస్త్రోయుక్తంగా ఎక్కడా లోటు జరగకుండా ఉండే విధంగా వడివడిగా ఈనాడు ఈ పనులు జరుపుకోవటం జరుగుతుంది. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆలోచనలకి భక్తుల సౌకర్యార్థం ఈ రాబోయే జాతరకి ఈ కార్యక్రమాలన్నీ వితిన్ the right టైంలోనే పూర్తి చేసే దిశలో ఈనాడు ఈ పనులు పర్యవేక్షించడానికి వచ్చాం, చూసాం, సంతృప్తి పడ్డాం. ఇంకా స్టోన్కి సంబంధించింది ఒక 2-3 రోజులు పని వెనకపడి ఉన్నాం. దాన్ని కూడా ఎలా పికప్ చేయాలనో ఆ పికప్ చేసే కార్యక్రమాన్ని కూడా అధికారులకితో లేరు కానీ ఇక్కడ ఇప్పుడు మిగతా కాంట్రాక్టర్లకి వాళ్ళకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. తప్పకుండా వితిన్ the టైంలో ప్రజలు అంటే ముఖ్యంగా ఆదివాసులు వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళ దేవతగా మొత్తం అన్ని మతాల వారు పూజించే ఈ సమ్మక్క సారలమ్మ కార్యక్రమం తప్పకుండా రైట్ టైంలో పూర్తి చేస్తామని కూడా భక్తులందరికీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మా అక్కలిద్దరి సహకారం, అందరి కష్టంతో ఈ కార్యక్రమం పూర్తి చేసుకోబోతున్నామని తెలపడానికి సంతోషిస్తున్నాం. మళ్ళీ ఒక వీక్ డేస్ తర్వాత మళ్ళీ అందరం విజిట్ చేస్తాం.